హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మా ఫ్రెండ్ చేసిన పని వల్ల వాళ్ళ మమ్మీ చేత వాళ్ళ హస్బెండ్ చేత అయితే తిట్టించుకుంది. ఏం చేసిందో ఈ వీడియోలో చెప్పాను చూడండి. బట్టలైతే ఉతుక్కుంటున్నాను ఉదయాన్నే లేవగానే. వాషింగ్ మిషన్ అయితే పాడైంది, ఇంక అందుకని చెప్పి చేత్తోనే ఉతుకుతున్నాను. పిల్లల ఇద్దరి ఒక దాంట్లోను, నాయి మా వారి ఒక దాంట్లో అయితే నానపెట్టుకుంటున్నాను. ఇంకా వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉంటుంది కదా, అదైతే వేసుకొని ఇంకా వాటర్ అయితే ఇలా పట్టుకొని ఇంకా పిల్లలిద్దరు ఏమో ఈ బకెట్లు అయితే నానపెట్టుకుంటున్నాను, అబ్బాయి అను అమ్మాయి. తర్వాత మావేమో ఇంకో టబ్ ఉంది కదా, ఆ టబ్బులో అయితే నానపెట్టుకుంటాను. మామూలు వాషింగ్ మిషన్లో అయినా కానీ పిల్లలిద్దరే ఒకసారి వేస్తాను, ఇంకా నాయ నాయి మా వారి ఒకసారి అయితే వేస్తాను. ఇంకా తర్వాత ఇవిగోండి చాలా బట్టలు అయితే ఉన్నాయి. మిషన్ మామూలుగా అయితే వాషింగ్ మిషన్లో వేస్తాను కదా, ఇంకా టూ డేస్కి ఫోర్ డేస్కి అలా అయితే వేస్తాను. బట్టలు అలానే ఉంచుతాను. ఇంకా అప్పుడు చాలా బట్టలు అయితే ఉంటాయి. ఇంకా ఇంకా అలానే ఉంచాను. ఈసారి కూడా అలా వేద్దామని చెప్పి మిషన్లోనే. ఇంకా మిషన్ అయితే రిపేర్ అయింది, అందుకని చెప్పి చేత్తోనే ఉతకాల్సి వస్తుంది. ఇంకా ఇలా రోజు ఉతికే వాళ్ళు కూడా ఉంటారు కదా చేత్తో, వాళ్ళైతే చాలా గ్రేట్ అండి రోజు ఉతకటం అంటే. అంటే నాకు అంతగా అలవాటు లేదు. పెళ్లి కాకముందు కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బట్టలు అసలు ఏ రోజు ఉతకలేదు నేను. పెళ్ళైన తర్వాత ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అయితే అలా అలా ఉతికేదాన్ని. ఇంకా తర్వాత నుంచి వాషింగ్ మిషన్ అయితే తీసుకున్నాము. ఇంకా తీసుకున్న దగ్గర నుంచి ఇంకా దాంతోనే బట్టలు అయితే వేసేసేస్తాను. ఇంక ఇప్పుడైతే రిపేర్ అయింది. ఎప్పుడు రిపేర్ అయిన వెంటనే బాగు చేపిస్తాము. ఇంక ఈసారి వోల్టేజ్ అయితే హై అను లో అవుతా ఉంది. ఇంకా మిషన్ అప్పుడు వేసాను నేను. ఇంకా ఏసీ హై అని చెప్పి పడుతుంది, లేదంటే ఏసీ లో అని చెప్పి పడుతుంది మిషన్లో. ఇంకా ఈ రిపేర్ రిపేర్ వాళ్ళు ఉంటారు కదా, అంటే వాషింగ్ మిషన్ సర్వీస్ సెంటర్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే కాల్ చేసాము, ఇలా వస్తుందండి అని చెప్పాము. స్టెబిలైజర్ పెట్టుకోండి అమ్మ, స్టెబిలైజర్ పెట్టుకుంటే అలా అయితే ఉండదు, కరెంటు లో అవుతున్నా కానీ హై అవుతున్నా కానీ మిషన్ అయితే బాగానే రన్ అయ్యిద్ది అని చెప్పి స్టెబిలైజర్ అయితే తీసుకొచ్చారు. ఆ స్టెబిలైజర్కి త్రీ మూడు వేలన్నర అని చెప్పారు. సర్లే తీసుకురమ్మన్నారు మా వారు. ఇక తీసుకొచ్చారు. ఎప్పుడు వెంటనే బాగు చేసేస్తారు. అంటే నాకు చేత్తో ఉతకడం అంతగా రాదు, ఇంకా అందుకని చెప్పి మిషన్లోనే ఎక్కువ మిషన్లోనే వేస్తాము బట్టలు. ఒక్కోసారి నేను ఊరు వెళ్ళినా కానీ ఇంక మా వారైతే మిషన్లో వేసుకుంటారు వాషింగ్ మిషన్లో బట్టలు. ఇంకా తర్వాత అందుకని చెప్పి బాగు చేయించారు, లేదంటే అంత తొందరగా అయితే బాగు చేయించాలని అనుకునే వాళ్ళు కాదు. ఇంకా తర్వాత అతను వచ్చారు సర్వీస్ సెంటర్ నుంచి, ఒక అతను అయితే వచ్చారు. ఇదిగోండి ఈ లిక్విడ్ అయితే యూజ్ చేస్తాను నేను మిషన్లోకి. ఇంకా ఆ లిక్విడ్తోనే అయితే బట్టలు అయితే నానబెట్టుకున్నాను. తర్వాత బయట అయితే చిమ్ముకుంటున్నాను. ఇంకా తర్వాత సర్వీస్ సెంటర్ నుంచి ఒక అతను వచ్చారని చెప్పాను కదా, ఆయన వచ్చి స్టెబిలైజర్ పెట్టి చూస్తే స్టెబిలైజర్ పెట్టినా కానీ అలానే వస్తుంది, ఏసీ హై ఏసీలో అలానే వస్తుంది స్టెబిలైజర్ పెట్టినా. ఇంకా అతను అన్నారు తీసుకెళ్ళిపోతానమ్మా, అది అవసరం లేదు స్టెబిలైజరు, మిషనే ప్రాబ్లము, ఏడు వేలన్నర పెట్టి బాగు చేయించాల్సి వచ్చింది. మిషను సెట్ సెట్ పోయింది. ఆ సెట్ మొత్తం వేయించాలంటే బటన్స్ తిప్పే దగ్గర సెట్ ఉంటుంది కదా, ఆ సెట్ మొత్తం పోయింది, ఏడు వేలన్నర పెట్టి వేయించుకోండి అన్నారు. ఒక్కసారిగా ఏడు వేలన్నర అని చెప్పేపటికి మా హస్బెండ్ కొన్ని రోజులు ఆగైతే బాగు చేయిస్తానులే అన్నారు. ఇంకా తర్వాత ఇంకా తగ్గించి ఏమి లేవా అండి అంటే అది కంపెనీదమ్మా, మాది ఐఎఫ్బి కంపెనీ, ఇంకా అది కంపెనీదమ్మా అందుకని చెప్పి అంత అయితే అవుతుంది అన్నారు. ఇంకా తర్వాత లేదు అనుకుంటే మీరు ఒక ఐదు వేలు అయితే ఇప్పుడు పే చేయండి, మీది రిజిస్టర్ అయితే చేస్తాం మేము, తర్వాత ఫిఫ్టీ డేస్ తర్వాత వచ్చి రిపేర్ అయితే చేస్తాము, వన్ ఇయర్ గ్యారంటీ ఇస్తాము, మీ మిషన్లో ఏ ఏది రిపేర్ వచ్చినా కానీ వన్ ఇయర్ పాటు ఫ్రీ అన్నారు. అలా చూసుకున్న యాభై రోజులు అయితే ఉతకాలి బట్టలు అని చెప్పి టూ డేస్ అయితే మేము ఇంకా ఆపేసేసాము, వద్దులే తర్వాత ఫోన్ చేస్తామని చెప్పి ఇంకా అతనైతే వెళ్ళిపోయారు స్టెబిలైజర్ తీసుకొని, వద్దని చెప్పాము. ఇంకా తర్వాత టూ త్రీ డేస్ తర్వాత మిషన్ అయితే వేసి చూశాను ఎలా రన్ అవుతుందా అని చెప్పి. ఇంకా అప్పుడైతే రన్ అవుతుంది మిషను. అంటే వోల్టేజ్ హై హై అవుతా డౌన్ అవుతా ఉన్నప్పుడు వాషింగ్ మిషన్ అయితే వేయకూడదు అని చెప్పి అర్థమైంది నాకు. ఇంకా తర్వాత ఇదిగోండి ఇక్కడ బట్టలు అయితే ఉతికేసేసుకున్నాను, మొత్తము ఉతికేసేసుకొని కంఫర్ట్ వేసుకొని ఇలా అయితే పిండేసేసుకొని ఒక పక్కన అయితే పెట్టుకున్నాను. ఇలా ఉతుక్కున్న తర్వాత ఒక అరగంట ఆగిన తర్వాత అయితే ఆరేసాను. ఇంకా తర్వాత గిన్నెలు అయితే తోమేసేసుకున్నాను, ఇందాక చూసారు కదా వీడియోలో, గిన్నెలు అయితే తోమేసేసుకున్నాను. ఇంకా తర్వాత గ్యాస్ స్టవ్ కూడా ఒకసారి అయితే తుడిచేసేసుకున్నాను మొత్తం. ఇంకా తర్వాత ఈ బట్టలు అయితే ఆరేసేసుకోవాలి. ఇంకా బట్టలు ఆరేసేసుకున్న తర్వాత ఇలా ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా చాక్ పీస్తో అయితే వేసుకున్నాను. ఇంకా ముగ్గులోకి పసుపు కుంకుమ కలర్స్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా తర్వాత మా ఫ్రెండ్ ఒక అమ్మాయి వాళ్ళ వాళ్ళ అమ్మాయి అను తనయ్యి డ్రెస్సెస్ అను వాళ్ళ మమ్మీ శారీస్ అను బ్లౌజెస్ అయితే మిషన్ దగ్గర అంట ఇచ్చిందంట. వాళ్ళు ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఆగిన తర్వాత ఇస్తాను అని చెప్పారంట. సర్లే అని చెప్పి వాళ్ళ మమ్మీ అను ఆ అమ్మాయి సరే అని చెప్పి నెంబర్ తీసుకున్నారంట ఆమె దగ్గర. ఇంకా నెంబర్ తీసుకున్నారు కదా, పేరైతే చెప్పారంట. ఇల్లు ఎక్కడ ఎక్కడండి మీరు ఉండేదంటే చెప్పారంట. అది షాప్ వచ్చేసేసి కొంచెం మెయిన్ రోడ్ దగ్గర అయితే పెట్టారంట, బొటిక్ లాగా అయితే పెట్టారంట. అది అంటే వర్కర్స్ని ఇద్దరిని అయితే పెట్టి రన్ చేయిస్తుందంట తను. ఇంకా తర్వాత ఒకరోజు అయితే ఫోన్ చేశారంట, అయినియా డ్రెస్సెస్ అను అవి అయినియా అని చెప్పంటే టూ డేస్ ఆగిన తర్వాత వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పారంట. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ ఏమో జాబ్ చేస్తుంది, మా ఫ్రెండ్ ఏమో మామూలుగా ఇంట్లోనే ఉంటుంది. తనైతే వాళ్ళ హస్బెండ్ని అడిగి ట్రెండ్స్లో అయితే డ్రెస్సెస్ అయితే తీసుకుందంట, టాప్స్. ఇంకా అవి సైడ్ కుట్స్ వేయించుకోవడానికి ఇచ్చిందంట. వాళ్ళ మమ్మీ ఏమో జాబ్ కదా, ఇంకా బ్లౌజెస్ అయితే యూనిఫామ్ మీద బ్లౌజెస్ అయితే ఇచ్చిందంట మిషన్ దగ్గర కుట్టి కుట్టమని చెప్పి, నీట్గా కుడతారులే బొటిక్ కదా పెద్దది షాప్ అని చెప్పి ఇచ్చిందంట. వాళ్ళ ఆయన వద్దన్నా కానీ ట్రెండ్స్లో కాస్ట్ ఎక్కువైనా కానీ టాప్స్ అయితే తీసుకుందంట తను. సర్లే అని చెప్పి ఇప్పించారంట. ఇంకా ఆయన కూడా అడుగుతుందిలే ఇంతగా అని చెప్పి ఇంకా తర్వాత అవైతే ఇచ్చింది కదా. ఇంకా ఫోర్ డేస్ ఆగిన తర్వాత కుట్టిస్తానంది కదా, మధ్యలో మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ టూ డేస్ అందంట. మళ్ళీ ఫోన్ చేశారంట వీళ్ళు టూ డేస్కి. షాప్ అయితే క్లోజ్ చేసిందంట. ఇంక ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ చేస్తే నేను ఈవినింగ్ వచ్చిస్తానులే, షాప్ ఈరోజు క్లోజ్ చేశానని చెప్పిందంట. తర్వాత ఈవినింగ్ మళ్ళీ కాల్ చేశారంట వాళ్ళు. ఈవినింగ్ కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదంట. తర్వాత నెక్స్ట్ డే కాల్ చేశారంట, లిఫ్ట్ చేయలేదంట. షాప్ దగ్గరికి వెళ్తేనేమో షాప్ ఏమో క్లోజ్ చేస్తుందంట. ఇల్లు పలానా చోట అని చెప్పారంట, కానీ ఎవర ఎవరిని ఎవరిని అడిగినా కానీ మాకు వాళ్ళు తెలియదు అని చెప్తున్నారంట. ఇంకా తర్వాత ఇంకోసారి ఫోన్ చేస్తే ఎత్తి తర్వాత ఇస్తానండి, షాప్ అయితే క్లోజ్ చేశాను అని చెప్పారంట. ఇంక అప్పటి నుంచి ఆ అమ్మాయి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ ఫోన్ అయితే ఎత్తట్లేదంట. తనేమో నాకు చెప్పింది, అంటే నీకేమన్నా తెలుసా వాళ్ళు అంటే, నాకు అసలు తెలియదు, నేను ఎప్పుడు వాళ్ళ దగ్గర ఏమి డ్రెస్సెస్ కానీ ఏమైతే కుట్టించుకోలేదబ్బా, నాకు తెలియదబ్బా అని చెప్పాను నేను. సరే వాళ్ళది నెంబర్ ఇస్తాను, ఒకసారి కాల్ చేసి చూడు అంది. నేను కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు వాళ్ళు. ఇంక ఇప్పుడైతే వాళ్ళ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ మమ్మీ ఏమో ఆ అమ్మాయిని తిడుతున్నారంట. అదే చక్కగా కుట్టించినట్టయితే బాగుండేది కదా, వాళ్ళ మమ్మీ కూడా తిట్టకుండా ఉండేది, వాళ్ళ హస్బెండ్ కూడా తిట్టకుండా ఉండేవాళ్ళు. ఇంకా అందుకే ఇప్పుడు డ్రెస్సెస్ ఇచ్చేటప్పుడు కొన్నిసార్లు చూసుకొని ఒకటికి నాలుగు ఆలోచించి ఇచ్చుకోవాలండి. అంటే వాళ్ళది తప్పేం లేదు, ఆ మిషన్ కుట్టే వాళ్ళది కూడా వాళ్ళకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనకు తెలియదు కదా. ఇంకా వీళ్ళదేమో వీళ్ళ హస్బెండ్ తిడుతున్నారని చెప్పి ఇంక ఈ అమ్మాయి బాధపడుతుంది, వాళ్ళ అమ్మ వాళ్ళ హస్బెండ్ తిడుతున్నారని చెప్పి. వాళ్ళ మమ్మీ అయితే వాళ్ళ ఊర్లో కుట్టించుకునేదంట, ఇంక ఇక్కడ బాగా కుడతారు, వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు ఎవరో కుట్టించుకున్నారంట, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు ఇక్కడ బాగా కుడతారమ్మా ఇక్కడ కుట్టించుకో అని చెప్పి వాళ్ళ మమ్మీ కూడా తీసుకొచ్చిందంట. ఇంక అందుకని చెప్పి అలా అయితే అంటున్నారంట వాళ్ళ మమ్మీ అను వాళ్ళ హస్బెండ్. ఇంకా తర్వాత ఇదిగోండి ఇక్కడైతే నేను vegetable rice అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ అను పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకున్నాను. అంటే పలావ్ దినుసులు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను ఆయిల్లో. తర్వాత ఇంకా పచ్చిమిరపకాయలను ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకుని, ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్లోకి అయితే రావాలి. తర్వాత టమోటాలు యాడ్ యాడ్ చేసుకోవాలి. టమోటాలు యాడ్ చేసుకున్న తర్వాత టమోటాలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా క్యారెట్ ఉంటుంది కదా, క్యారెట్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఏమో బంగాళదుంప అయితే వేసాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి అయితే మొత్తం కలిపేసేసుకొని మూత అయితే పెట్టకూడదు, అలానే ఫ్రై అవనివ్వాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఫ్రై అయిన తర్వాత ఇంక దీంట్లోకి బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అదైతే వేసుకున్నాను. ఈ బిర్యానీ మసాలా పౌడర్ నేను ఇంట్లోనే చేసుకున్నాను. తర్వాత ఇంకా పౌడర్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలిపేసేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఆ గ్లాస్తో ఒక గ్లాస్ అయితే రైస్ అయితే తీసుకున్నాను. ఇంకా అప్పుడు నేను ఆ గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. గ్లాస్ నిండా తీసుకున్నాను రైస్ ఒక గ్లాసు, అందుకని చెప్పి ఇలా ఈ గ్లాస్తోనే టూ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మామూలుగా వెజిటేబుల్స్ అవన్నీ వేసాను కదా, ఇంకా వెజిటేబుల్స్ కూడా కుక్ అవ్వాలి, అందుకని చెప్పి నేను టూ వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఇంకా అది కాక నేను ఈ బిర్యానీ నార్మల్ రైస్ అను బాస్మతి రైస్ రెండు కలిపి చేస్తున్నాను. ఇంకా అలా రెండు కలిపి చేసుకున్నప్పుడు ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. లేదు అచ్చంగా బాస్మతి రైస్తోనే చేసుకుంటే ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది కరెక్ట్గా కొలత. ఇంక ఇలా అయితే నేను అవి కొంచెం ఉన్నాయి బిర్యానీ రైస్, ఇంక ఇంట్లో మామూలు మనం వాడుకునే సోనా మసూరి బియ్యం ఉంటాయి కదా, ఇంకా అవైతే యాడ్ చేసుకొని ఇలా అయితే నానపెట్టుకున్నాను. టూ టైమ్స్ అయితే వాష్ చేసుకొని ఇంకా బియ్యం అయితే ఇలా నానపెట్టుకోవాలి. ఎక్కువసేపు ఏం నానపెట్టుకోవసరం లేదు బియ్యాన్ని. ఇంక మనం ఈ ప్రాసెస్ బిగిన్ చేసుకుంటాం కదా, అప్పుడు నానబెట్టుకుంటే ఇంక ఈ ప్రాసెస్ ఇవి తెల్లి వాటర్ తెల్లే లోపు అయితే ఆ బియ్యం అయితే నానుతుంటాయి. ఇంక తర్వాత ఇదిగోండి ఇంక ఇలా మూత అయితే పెట్టేసేసుకొని ఇలా తెల్లిన తర్వాత ఇంక ఇప్పుడు రైస్ అయితే యాడ్ చేసుకోవాలి దీంట్లోకి. ఇంకా రైస్ యాడ్ చేసుకునే ముందు ఇంక ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీరను పుదీనా ఉంటుంది కదా, అదైతే యాడ్ చేసుకోవాలి. ముందే ఫ్రై చేసుకోకుండా ఇలా వాటర్ కొంచెం తెల్లిన తర్వాత పుదీనాను కొత్తిమీర ఉంటాయి కదా, వాష్ చేసుకొని యాడ్ చేసుకుంటాను. ఇంక దీంట్లోకి పుదీనాను కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే మూత పెట్టుకొని టూ మినిట్స్ అయితే దాన్ని కూడా ఇంక వాటర్లో బాయిల్ అయిన తర్వాత తర్వాత ఇంకా రైస్ అయితే వేస్తాను. ఇదిగోండి కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా అయితే ఇలా వాష్ చేసుకొని వేసుకుంటున్నాను. ఎక్కువే వేయను, కొంచెమే వేస్తాను. ఇంకా ఎప్పుడన్నా పుదీనా రైసు కొత్తిమీర రైస్ అలా కూడా చేస్తుంటాను అప్పుడప్పుడు. ఇంకా ఆ వీడియోస్ కూడా నెక్స్ట్ నేను అప్లోడ్ చేస్తాను. ఇంకా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంకా నేను ఇందాక చెప్పాను కదా మా ఫ్రెండ్ వాళ్ళ గురించి అని, దాని గురించి మీరు ఏమంటారో ఒకసారి కామెంట్ చేయండి. మీరు ఎప్పుడన్నా అలాంటి ప్రాబ్లం ఫేస్ చేశారా అనేది కామెంట్ చేయండి. ఇంకా తర్వాత ఇదిగోండి రైస్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. రైస్ యాడ్ చేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసేసుకోవాలి. పద్దాకలైతే మూత తీసి కదుపుతూ ఉండకూడదు. ఇంకా ఇలా మూత పెట్టేసేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఫస్ట్ అయితే హైలో పెట్టుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. తర్వాత ఇంకా సిమ్లో పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. ఇదిగోండి ఇంక ఇలా రైస్ అంతా వేసేసేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసేసుకుంటున్నాను. ఇంకా ఇలా వేసిన తర్వాత ఒకసారి అలా కలుపుకోండి. ఇంకా తర్వాత మూత తర్వాత మూత పెట్టేసేసుకోండి. ఇంకా మూత పెట్టేసేసుకొని హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్, ఇంకా తర్వాత సిమ్లో పెట్టేసేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఉడకనివ్వండి. ఇంకా vegetable rice అయితే రెడీ అవుతుంది. ఇదిగోండి నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేసి చూశాను, ఇలా అయితే ఉంది. ఇంకో ఫైవ్ మినిట్స్లో అయితే రెడీ అయిపోతుంది నాకు. ఇంకా మీకు ఎప్పుడన్నా వాటర్ ఏమైనా తగ్గినాయి అనుకుంటే చివర్లో ఇంకా ఫైవ్ మినిట్స్ ఉందనంగా ఒకసారి అయితే చూసుకొని వాటర్ అయితే కొంచెం అయితే యాడ్ చేసుకోండి. చివర్లో యాడ్ చేసుకోవచ్చు. ఏమన్నా వాటర్ ఏమన్నా మనకు కొంచెం తగ్గుతున్నాయి అని అనిపించినప్పుడు ఎక్కువ ఏమి యాడ్ చేయకూడదు, చూసుకొని తక్కువ యాడ్ చేసుకోవాలి. ఇంకా నాకైతే వాటర్ అయితే సరిపోయినాయి. నేను ఇలా అయితే చేస్తాను vegetable rice. ఇంకా దీంట్లోకి పెరుగు చట్నీ అయితే చేశాను. ఇదిగోండి ఇలా అయితే రెడీ అయింది vegetable rice. ఇలా అయితే చేసుకుంటాను నేను అప్పుడప్పుడు తినాలనిపించినప్పుడు. ఇంకా పిల్లలకి లంచ్ బాక్సెస్ అయితే తీసుకువెళ్ళాలి. ఇంకా ఇంక ఇదే పిల్లలకి లంచ్ బాక్స్లోకి తీసుకువెళ్తున్నాను. ఇంక ఇదైతే కొంచెం పెట్టుకొని ఇంకా పెరుగు చట్నీ అయితే వేసుకొని తీసుకువెళ్ళాలి.
ఇలా అయితే చేసుకున్నాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంక ఈ వీడియో అయితే ఇది. Thanks for watching.